కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పుల్లగుమ్మి గ్రామ రైతులు సుమారు 83 మంది తరాల నుండి సాగు చేసుకుంటూ జీవనం చేస్తున్న భూములను సీతారామయ్య అనే ఐరన్ ఓర్ యజమాని నుండి రైతుల భూములను కాపాడాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డిమాండ్ చేశారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు బాధిత రైతులతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి బి రామకృష్ణ మాట్లాడారు. కార్యక్రమంలో పుల్లగుమ్మి గ్రామానికి చెందిన మద్దిలేటి రంగస్వామి, టి శ్రీనివాసులు, పెద్ద లక్ష్మణ, రాముడు, ఎల్లయ్య, బోయ లక్ష్మణ, బోయ ఎర్రన్న, గుంటి మద్దిలేటి, ఆవుల నాగమద్దయ్య అనేక మంది రైతులు పాల్గొన్నారు.
పుల్లగుమ్మి రైతులను, మైనింగ్ ఓర్ రైతులను, మైనింగ్ ఓర్ నుంచి రైతులను, మైనింగ్ నుండి రైతులను. వెల్దుర్తి మండలం పుల్లగుమ్మి గ్రామ రైతులు యాపర్లపాడు గ్రామంలో ప్రభుత్వ భూమిని తరాల నుండి కూడా సాగు చేసుకుంటున్నారు. ఆ భూమికి ప్రభుత్వం కూడా పట్టాలు ప్రదానం చేసింది. అంతేకాక అక్కడ ఉన్నటువంటి రైతులు సుమారుగా 83 మంది రైతులు పైగా, అంటే 370 ఎకరాలు అక్కడ సాగు చేసుకొని జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా బోర్లు బావులు వేసుకొని బంగారుగా ఈ మధ్య కాలంలో ఒక రకమైనటువంటి మంచి జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ సీతారామయ్య అనేటువంటి అతను అక్రమంగా ఈరోజు మైనింగ్ను లీజు, ఐరన్ ఓర్ మైనింగ్ను లీజు తీసుకొని వచ్చేసి వీరందరి పేదల పొలాల్లో ఈరోజు లారీలను నడుపుతూ తీవ్రమైనటువంటి నష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఏదో పెద్ద షావుకారులు కాదు, లేదా వందల ఎకరాల భూములు ఉన్నటువంటి వాళ్ళు కాదు, లేదా పదులు ఇరవైలు ఎకరాల భూములు ఉన్నటువంటి వాళ్ళు కాదు. కేవలం ఎకరా, అర్ధ ఎకరా, అట్లాగే 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు సన్న చిన్నకారు రైతులు మాత్రమే. అటువంటి రైతులలో ఈ లారీలన్నీ కూడా పోవడం వల్ల మొత్తం కూడా ఈరోజు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి భూములను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన, కలెక్టర్ పైన ఉంది. గత వారం సందర్భంగా కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఏమిటంటే మైనింగ్ అధికారులు ఈరోజు ఎటువంటి అక్కడ ఎవరి దగ్గర అడగకుండా, అంటే ఎవరితో అనుమతి లేకుండా, అక్కడ ఉండే రైతులతో అనుమతి లేకుండా, లేదా అక్కడ ఏమేమి ప్రభావితం అయితే ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి ఇబ్బంది జరుగుతుంది అనేటువంటిది కూడా ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఈ రోజు ఆ సీతారామయ్య అనేటువంటి అతనికి అధికారులు ప్రలోభానికి గురై ఈ రోజు లీజు ఇచ్చి ఈ రోజు అనేక మంది రైతులను ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము చెప్తున్నాం, ఖబర్దార్.